హైదరాబాద్ వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకస్మిక పర్యటన చేశారు. బల్కంపేటలోని ముంపు ప్రభావిత కాలనీలను సందర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన రేవంత్ రెడ్డి వరద ప్రభావంపై హైడ్రా కమిషనర్, అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అన్న, కొంచెం ఇటు రా.
ఇప్పుడు కాదు, అప్పుడు కాదు. అదేం కాకపోతే ఏంటంటే, ఈ నాలా కనుక మనం లెవెలింగ్ చేసి రోడ్డుని కనుక సెట్ చేస్తే సార్, ఆటోమేటిక్గా కొంత ఫ్లో ఇందులోకి వెళ్ళిపోతుంది. ఆ, అసలు రోడ్డే చేయాలి.
అవును, దాన్ని ఇది వర్కౌట్ చేసుకొని వాటర్ అటుపోయి ఫ్లో చేసేది ఉండే కదా.
ఆ, ఆ.
ఇప్పుడు ఇది ఇంత హైట్ కాంక్రీట్ చేయడం ఏంటి ప్రయోజనం? డబుల్ హైట్ ఉంది కదా, ఫోర్ ఇంచు సిక్స్ ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ అది ట్వెల్వ్ ఇంచ్ వేసి కదా. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఏమైనా పర్పస్ ఉందా అంటున్నా, ఎప్పుడు చేసిరా అని అడుగుతలేను నేను. అవును, సిక్స్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది కదా జయంత్, పన్నెండు ఇంచులు పెట్టి ఆరు పోయినా కూడా ఆరు ఇంచులు సరిపోతుంది కదా.